ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. దేవీ నవరాత్రుల్లో 9 రోజులైతే చాలా సంపూర్ణంగా అయితే అమ్మ అనుగ్రహం వల్ల చక్కగా 9 రోజులైతే కంప్లీట్ చేసుకున్నానండి. అసలు మీ అందరికీ నేను 3 డేస్ నుంచి 4 డేస్ నుంచి చెప్తూనే ఉన్నాను, నాకు డేటు నేను పూజలు ఎన్ని రోజులు చేయగలను నాకు తెలియదు అని. కానీ అమ్మ దయ వల్ల 9 రోజులు అమ్మ సేవ చేయడానికి నాకైతే అమ్మ నాకు అనుగ్రహించిందండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. 9 రోజులైతే అనుకోలేదు అసలు. నేను కొత్త ఇంటికి వచ్చాను, నాకు డేట్ సమయంలో నవరాత్రులు వచ్చాయి, ఎలా చేస్తాను అని నేను పదే పదే ఆలోచించేదాన్ని. అమ్మ ఉంటే అన్నీ ఉన్నట్టుగా అని నాకు ఇప్పుడు తెలిసిందండి. అసలు అమ్మకి నమ్ముకుంటే అసలు పని అంటూ జరగదు అని లేదండి. అసలు నాకైతే చాలా అద్భుతంగా అనిపించిందండి. నాకైతే లాస్ట్ మంత్ నేను 4th అయ్యానండి. 5 డేస్ ముందే నాకు వస్తుంది నల్సరి. కానీ అసలు ఎంత టెన్షన్ లేకుండా పూజ చేసుకున్నానో, ఎటువంటి సెంటెన్స్ కూడా ఏమీ కనిపించలేదండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. ఈరోజు అయితే 9 రోజులు చాలా సంపూర్ణంగా పూజ చేసుకున్నాను. దుర్గాదేవి అలంకరణ కదా ఈరోజు. అమ్మవారికి ఎరుపు పువ్వులు అంటే చాలా ఇష్టము. అలాగే నిమ్మకాయ మాల అయితే అమ్మవారికి వేసుకున్నానండి. అలాగే పారిజాతం పువ్వులు కూడా చిన్నగా మాల కట్టి అమ్మ ఫోటోకి వేసుకున్నానండి. అమ్మ ఫోటోకి అయితే ఇలా వేసుకున్నాను. అన్ని అలంకరణ చేసుకున్న తర్వాత నేనైతే చీర కట్టుకుంటున్నానండి. ముందే స్నానం చేసుకొని నైటీ కానీ డ్రెస్ కానీ వేసుకొని ఇలా అమ్మకి అన్ని అలంకరణ చేసుకుంటున్నాను అనమాట. చూడండి ఈరోజు అమ్మ ఎంత అందంగా ఉందో, నిమ్మకాయ మాలు ఆ మాలల్లో, అలాగే పారిజాతం పువ్వుల్లో, అలాగే ఈరోజు మనకి మంగళవారం కదండి, వేప కొమ్మలు కూడా తెచ్చుకున్నానండి. చక్కగా అమ్మవారికి పెట్టాను, గుమ్మాలకి పెట్టానండి. ఆ తర్వాత ఈరోజు అమ్మవారికి గుడన్నం అంటే చాలా ఇష్టం అండి. సరే అమ్మవారికి ఈరోజు అల్లం గారెలు అంటే చాలా ఇష్టం దుర్గాదేవికి కూడా అని అల్లం గారెలు కూడా వేసుకున్నాను. అలాగే గుడన్నం అంటే బెల్లం అన్నం కూడా వండి పెట్టుకున్నానండి. ఇగోండి ఫస్ట్ నేను స్నానం చేసిన తర్వాత ప్రసాదాలన్నీ వండి అన్నీ అలంకరణ చేసుకొని అప్పుడు చీర కట్టుకుంటున్నాను అనమాట. ఇగోండి ఇక్కడైతే నేను గారెలు వేసుకుంటున్నానండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. అమ్మకి నేనైతే ఎప్పుడు సేవ చేసుకొని ఉంటానండి. నా ప్రాణం ఉన్నంత వరకు అమ్మ పాదాలు అయితే విడిచిపెట్టను అనుకుంటున్నానండి. అంత మంచి అనుభూతి అయితే నేను పొందుతున్నాను ఫ్రెండ్స్. అసలు ఎంత అసలు మిరాకల్ లాగా ఉందనమాట. నేనైతే 26th 25thకి నాకు పీరియడ్స్ వచ్చేస్తాయేమో, నేను 4 డేస్ చేయగలనా 5 డేస్ చేయగలనా అనుకున్నానండి. కానీ అమ్మ దయ వల్ల సంపూర్ణంగా ఆ 9 రోజులు అయిపోయిందండి. అష్టమి కదా ఈరోజు, అమ్మవారికి ఎంతో ఇష్టమైన అష్టమి అండి. అష్టమి రోజు ఎక్కువగా కాలభైరవుడికి గారెలు కూడా వండుతూ ఉంటారనమాట. అందుకే నేనైతే గారెలు ఇక్కడ వండాను. అలాగే గుడన్నం కూడా చేసుకున్నాను.
అంటే బెల్లం పాయసం కూడా చేసుకున్నానండి. అదంతా అయిపోయిన తర్వాత నిత్య దీపారాధన పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత చీర కట్టుకున్నానండి. గ్రీను ఇంకా పింక్, రెడ్ కలరు అమ్మకి ఇష్టం కదా, రెండు కలర్ కాంబినేషన్లో కట్టుకున్నానండి. ఇగోండి మా గుమ్మాల దగ్గర మీకు చూపిస్తున్నాను. చక్కగా కొమ్మలు పెట్టుకున్నానండి, వేప కొమ్మలు పెట్టుకున్నాను. ఆ తర్వాత కింద కూడా చక్కగా ముగ్గు వేసుకున్నానండి. కింద కూడా ముగ్గు వేసుకొని వేప కొమ్మలు పెట్టుకొని, ఈరోజు మంగళవారం కదా, ఒక నిమ్మకాయ కట్ చేసుకొని చక్కగా పసుపు కుంకుమ నిమ్మకాయకి అద్ది ద్వారం దగ్గర పెట్టుకున్నాను అనమాట. ఎంత హ్యాపీగా అనిపించిందో. ఇగోండి ఇలా అయితే చక్కగా రెడీ అయిన తర్వాత అమ్మ దగ్గరికి వచ్చేసాను అనమాట. నిత్య దీపారాధన ఈరోజు అయితే చేసుకున్నానండి. అమ్మ అయితే ఎంత అందంగా ఉన్నారో. ఈరోజు అయితే కలువ పువ్వులు కూడా తామర పువ్వులు కూడా కొనుక్కున్నానండి. కొనుక్కున్న తర్వాత పానకం, వడపప్పు, ఆ తర్వాత ఇగోండి పాయసన్నము, గారెలు పెట్టానండి. అల్లం గారెలు అంటే లలితాదేవికి ఇష్టమే, దుర్గాదేవికి ఇష్టమే అనమాట. కొంతమంది సిస్టర్స్ అయితే నాకు కామెంట్ చేశారండి, అక్క లలితాదేవి ఫోటో పెట్టుకోవచ్చా, మీరు ఎప్పుడు మీరు నవరాత్రులు చేస్తారు కదా, దుర్గాదేవి ఫోటో కొనుక్కోండి అక్క అని అన్నారు. నాకు అమ్మ పరివారం అంతా అందులో ఉంటారనమాట. లలితాదేవి ఫోటోలో అమ్మ పరివారం అంతా ఉంటుంది, అమ్మ కుటుంబం అంతా ఉంటుంది. కాబట్టి ఆ పటంలోనే నేను అందరికీ పూజించినట్టుగా ఉంటుందని లలిత అమ్మవారిదే పెట్టుకున్నాను అనమాట. ఇగోండి పూజకి కూర్చొనే ముందు నేను మీకు చెప్పాను కదా, పాలు అయితే కానీ లేదంటే జ్యూస్ కానీ ఏదో తాగి కూర్చుంటాను అనమాట. ఎందుకంటే పూజ అయ్యేటప్పుడు నాకు 1 అవర్ పట్టేస్తుంది. షోడ ఉపచారాలతో పూజ, ఆ తర్వాత అమ్మవారి అష్టోత్తరాలు, లలిత చదివితే మనకి హాఫ్ అన్ అవర్ అయిపోద్ది. అందుకే కొంచెం ట్యాబ్లెట్ వేసుకొని పాలు కానీ లేదంటే లైట్గా జ్యూస్ కానీ ఏదో ఒకటి తీసుకుంటాను ఫ్రెండ్స్. ఇగోండి ఇక్కడైతే నిత్య దీపారాధన పెట్టేసుకున్నాను. అమ్మ దగ్గర కూర్చొన్నానండి. మీకు చెప్పాను కదా, ప్రతిరోజు నాకు ఒక టైం అంటూ ఉంటుంది. ఆ టైం కల్లా నేను అమ్మ దగ్గర కూర్చుండిపోతాను అనమాట. ఓకేనా? ఇగోండి అమ్మవారికి దీపారాధన చేసుకున్నాను. చక్కగా ధూపం ఇస్తున్నానండి. ఇక్కడ అమ్మవారికి అయితే షోడ ఉపచారాలతో పూజ చేసుకుంటున్నాను అనమాట. కొంతమంది సిస్టర్స్ అయితే నాకు కామెంట్ చేస్తున్నారు, అక్క ఉద్వాసన ఎప్పుడు చేయాలి అని చాలామంది నాకు కామెంట్ చేస్తున్నారు. నేను ఆల్రెడీ 2 వీడియోలు పోస్ట్ చేశాను అనమాట. ఉద్వాసన దశమి రోజు చెప్పుకోవాలి, 2025 సంవత్సరం మనకి గురువారం వస్తుంది. ఆ రోజు అమ్మవారికి మార్నింగ్ చక్కగా అమ్మవారికి పిండి వంటలు వండి, దసరా కూడా కదండి, పిండి వంటలు వండి అమ్మవారికి చక్కగా పూజ చేసుకొని సాయంత్రము 4:30 లోపు అమ్మవారికి ఉద్వాసన చెప్పేయండి. కొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారనమాట, అక్క మేము ఓన్లీ పటం పెట్టుకొని పూజ చేసుకోలేదు, అమ్మ దగ్గర నిత్య దీపారాధనలో పూజ చేసుకుంటున్నాం అక్క, మేము కూడా ఉద్వాసన చెప్పాలా అని అంటున్నారండి. అందరూ ఉద్వాసన చెప్పుకోవాలన్నమాట. అమ్మవారికి ఈ 9 రోజులు మనం పిలుచుకొని పూజ చేసుకున్నాం కదా, ప్రతిరోజు అష్టోత్తరాలు చదువుకుంటున్నాం కదా అమ్మవారివి. అందుకోసము అమ్మవారికి మీకు స్తోమత ఉంటే చీర పెట్టండి, స్తోమత లేని వాళ్ళు 2 జాకెట్ పీసులు అయితే పెట్టుకోవాలన్నమాట. పీఠం వేసుకున్న వాళ్ళైతే చక్కగా ఉద్వాసన అయితే మనము గురువారమే చెప్పుకోవాలన్నమాట. మీకు చెప్పాను కదా, 2 వీడియోల్లో పోస్ట్ చేశాను. మళ్ళీ మన సిస్టర్స్ పూర్తిగా చూడట్లేదు వీడియో, అందుకే మళ్ళీ కామెంట్ చేస్తున్నారనమాట. ఇవ్వండి అమ్మకి చక్కగా దుర్గాదేవి అష్టోత్తరాలు అయితే చదువుకున్నానండి. అలాగే అమ్మ దగ్గర నిమ్మకాయ కట్ చేసి పసుపు కుంకుమ పెట్టాను అమ్మకి. అలాగే తాంబూలం కూడా పెట్టానండి. ఈరోజు అష్టమి కదండి. అష్టమి రోజు అమ్మవారికి గాజులతో మనము పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఈవినింగ్ అమ్మవారు నాకు ఈవినింగ్ వరకు అవకాశం ఇస్తే సాయంత్రం గాజులు పూజ అయితే చేసుకుంటున్నాండి. అది మీకు షార్ట్లో మీకు చూపిస్తానమాట. అమ్మవారి ఈ సాయంత్రం వరకు నాకు ఎలా ఉంటుంది నా పరిస్థితి అనేది మీకు బాగుంటే వీడియో తీస్తాను, లేదంటే మరి చేయలేనమాట. ఓకేనా? ఇగోండి అమ్మవారికి చక్కగా ఓం దుమ్ దుర్గాయ నమః, ఓం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని చదువుకోవాలన్నమాట. ఏమి రాకపోతే శ్రీమాత్రే నమః అనే చదువుకోవాలి. అలాగే మనము ఆ దుర్గాదేవి అష్టోత్తరాలు కూడా చదువుకోవాలన్నమాట. ఈరోజు అమ్మవారి చాలా చాలా నమ్ముకుంటే, అమ్మకి నమ్ముకుంటే మనకి ఆ పని కాదు అని ఉండదండి. మీకు నేను మొదటి నుండి చెప్తూనే ఉన్నాను, మీకు బోర్ కొట్టొచ్చు, కానీ నాకు జరిగిన మిరాకల్స్ అన్నీ మీతో చెప్తున్నానండి. ఇగోండి అమ్మ చూడండి ఎంత అందంగా ఉన్నారో. కొంతమంది సిస్టర్స్ అయితే చక్కగా అక్క మీ పూజల వల్ల మాకు చాలా ఉపయోగాలు అవుతున్నాయి అక్క, మేము కూడా నవరాత్రుల్లో చేసుకుంటున్నాం అక్క అని అంటున్నారండి. నాకు తెలిసినట్టుగా నేను మా పంతులు బాబుకి అడిగి నేను మా ఇంటి దగ్గర ఎలా చేసుకుంటున్నానో అనేది మీకు నేను వీడియోస్ అయితే తీస్తున్నానండి. వాళ్ళలాగే ఇలాగా వీడియోస్ కోసం ఏదో వీడియో తీయాలి అలా అని నేను తీయనండి. నేను ప్రతి సంవత్సరం నేను నవరాత్రులు జరుపుకుంటున్నానండి. ఆ నవరాత్రులు జరుపుకున్నదే మీకు వీడియో రూపంలో మీకు తెలియజేస్తున్నాను అనమాట. వీడియో కోసం బిల్డప్లు, వీడియో కోసం నేను రకరకాల పువ్వులు రకరకాలు నేను పెట్టి మీ అందరికీ నేను తెలియజేసాను. నేను జెన్యున్గా ఇంటి దగ్గర ఎలా నేను చేసుకుంటానో అలాగే మీ అందరికీ అప్లోడ్ చేస్తున్నానండి. నాకు వ్యూస్ వచ్చినా రాకపోయినా నాకు ప్రాబ్లమ్స్ లేదు. నేను వ్యూస్ రాకపోయినా సరే ప్రతిరోజు అప్లోడ్ చేస్తూనే ఉంటాను. కొంతమంది వ్యూస్ కోసము అప్లోడ్ చేస్తూ ఉంటారనమాట. పండగల పూటే వీడియోలు దేవుళ్ళు వాళ్ళకి గుర్తుకొచ్చేస్తాయి వాళ్ళకి. నా వీడియోస్లో చూడండి, ప్రతిరోజు నేను ఇంటి దగ్గర ఎలా పూజ చేసుకుంటానో అలాగే మీకు నేను అప్లోడ్ చేస్తానన్నమాట. ఓకేనా? ఇగోండి పూజ అంతా అయిపోయింది. హారతి అయితే ఇచ్చేసాను అమ్మకి. 2 మోకాల మీద కూర్చొని అమ్మకైతే క్షమాపణ చెప్పుకుంటున్నాను. అమ్మ, ఈ 9 రోజులు నేను తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా పొరపాటు చేస్తే క్షమించు తల్లి, చక్కగా ఈ అవకాశం ఇచ్చావు అని ధన్యవాదాలు తల్లి అని నేనైతే అమ్మకి పూజ చేసుకున్నానండి. అమ్మకి మొక్కుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్ నాకు. అలాగే నాకు అఖండ దీపం కోసం కూడా అడుగుతున్నారు ఫ్రెండ్స్. అఖండ దీపం అయితే చక్కగా నేను కాపాడుకుంటున్నాను. మా అఖండ దీపములో ఎక్కువ ఆయిల్ పోసాను అనుకోండి, మంటలాగా వచ్చేస్తుంది, శ్రీచక్రం పైన ఉంది, పొగ పొగ అయిపోతుందండి. కొంచెం నూనె వేసుకొని ఆయిల్ అయితే ఆయిల్ వేసుకొని కొంచెం ఒత్తి అయితే నేను పెద్దగా పెట్టలేదు, మామూలు ఒత్తు పెట్టుకొని దాన్ని కాపాడుతూ ఉన్నాను ఫ్రెండ్స్. మీరేమీ టెన్షన్ పడొద్దు. నాకు కామెంట్స్ వస్తూనే ఉన్నాయి, అక్క మీరు అంటే కామెంట్స్ చేస్తున్నారు అక్క మీరు ఆయిల్ వేయండి అక్క ఒత్తి కొండెక్కిపోతుందని. నాకు తెలుసు కదమ్మా, అలాగేం కాదు. ఓన్లీ నేను పూజా రూమ్లో ఎక్కువగా మసి అయిపోతుందని కారణంగా కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఇంకా దీపం పెట్టుకుంటున్నాను. ఈ సంవత్సరం పొరపాటు జరిగిపోయింది, పెద్ద ప్రమిద కొనేసానండి. అంత పెద్ద ప్రమిద కొనకపోవలసింది, ఓకేనా? సరే ఇగోండి పూజ అంతా అయిపోయింది, హారతి ఇచ్చేసాను. ధూపం ఇంపార్టెంట్ కదా, ఈరోజు మంగళవారం, చక్కగా ధూపం అయితే ఇల్లంతా ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఇగోండి యాపకొమ్మలు ఇంటికి కట్టుకుంటే ఎంత అందంగా ఉంటుందో చూసారా. ఇగోండి ఇలా అయితే నేను చక్కగా పూజ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు ఎంతమంది చేసుకున్నారు అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. ఇంకేదైనా డౌట్ ఉంటే మీకు ఉద్వాసన ఏదైనా డౌట్ ఉంటే నేను ఉద్వాసన వీడియో చేశానండి. అందులో క్లియర్గా ఆ పీఠం ఎలా కదపాలి, కలసంలో ఉండే వాటర్ ఏం చేయాలి క్లియర్గా చెప్పాను ఫ్రెండ్స్. మీరు సగం సగం చూడొద్దు, మీరు మొత్తం చూడండి. ఇన్ఫర్మేషన్ అయితే ఫుల్గా అందులో ఇచ్చాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇగోండి 9 రోజులు చాలా ప్రశాంతంగా చాలా చక్కగా నాకు తెలిసినట్టుగా నేనైతే అమ్మ సేవ చేసుకున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.